Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో Acharya Nagarjuna University centre for distance education గురించి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలామంది విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ANU గురించి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. ఈ మధ్యనే జస్ట్ కొన్ని రోజుల క్రితమే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో దూర విద్య విధానంలో అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీని గురించి చాలామంది పలు రకాల డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో. వాళ్ళు మెయిన్గా అడిగే డౌట్స్ ఏంటంటే, దూర విద్య విధానంలో ANU క్యాంపస్లో అడ్మిషన్ తీసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే డిగ్రీ అప్లై చేసుకోవడానికి మినిమం క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే ఏ ఏ కోర్సులకి అనుమతులు ఉన్నాయి, అలాగే ఈ దూర విద్య విధానంతో డిగ్రీ చేస్తే మనం గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చా, గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉందా అని పలు రకాల డౌట్స్ అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరి కోసం ఈ వీడియోలో ఈ డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ distance education గురించి నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. డియర్ స్టూడెంట్స్, మీ అందరికీ ముఖ్యమనవి, నా ఛానల్లో education సంబంధించి, కెరీర్ కౌన్సిలింగ్ సంబంధించి, జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఎన్నో వీడియోస్ ఉన్నాయి. కాబట్టి నా సలహాల కోసం కానీ లేదా మీకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఆ లింక్ షేర్ చేయండి. తద్వారా మన యొక్క ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీ అందరూ సహకరించి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఏవైనా కొత్త వీడియోలు చేయాలన్నా, అప్డేటెడ్ వీడియోలు చేయాలన్నా మీ యొక్క సలహాలు, మీ యొక్క సజెషన్స్, మీరు అడిగే క్వశ్చన్స్ నాకెంతో అవసరం అవుతాయి. అందుకు మీరు కూడా నన్ను సహకరించండి. ఇప్పుడైతే అసలు టాపిక్లోకి వెళ్దాం. ముందుగా Acharya Nagarjuna University centre for distance education ANUCDE 2024లో admission కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ అడ్మిషన్లు ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవాలి. మీలో ఎవరికైనా దూర విద్య విధానంలో నాగార్జున యూనివర్సిటీలో డిగ్రీ చేయాలనుకుంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ మోడ్లో మీరు అప్లై చేసుకోవాలి. ఈ ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవాలంటే ఈమెయిల్ ఐడి అలాగే మీ ఫోన్ నెంబర్తో రిజిస్టర్ చేసుకొని అడ్మిషన్స్ కోసం అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 29, 2024.
లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తక్షణమే రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2. ప్రజెంట్ అయితే యూనివర్సిటీ గ్రౌండ్స్ కమిషన్ ప్రకారం ఏదైనా డిగ్రీలో జాయిన్ అవ్వాలంటే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2, అంటే 10th class plus 2 means inter. 10th class inter కంపల్సరీగా ఉండాలి. ఇది కూడా మీ అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఏ ఏ కోర్సులకి డిస్టెన్స్ మోడ్లో అనుమతులు ఉన్నాయి? డియర్ స్టూడెంట్స్, సుమారుగా UG courses and PG courses కలిపి 27 కోర్సులకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ugc ప్రకారం పర్మిషన్స్ ఉన్నాయి. ఈ పర్మిషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికి సంబంధించిన లింక్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మీలో ఎవరికైనా దానికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకుంటే నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి పీడిఎఫ్ని వెరిఫై చేసుకోండి. యాజ్ ఫర్ ugc ప్రకారం 2024 జనవరి ఫిబ్రవరి సెషన్కి సంబంధించి ఏ ఏ కోర్సులకైతే పర్మిషన్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని నేను ఇచ్చాను. అలాగే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో పొందిన దూర విద్య డిగ్రీలతో అన్ని గవర్నమెంట్ జాబ్స్కి అలాగే ఫర్దర్ ఎడ్యుకేషన్కి అన్నిటికీ ఎలిజిబిలిటీ ఉంది. ఈ విషయం పైన సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏవి మీరు నమ్మకండి. ఎందుకంటే Acharya Nagarjuna university government state university, దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ugc పర్మిషన్స్ ఉన్నాయి. అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి distance education bureau వాళ్ళ పర్మిషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు అందిస్తున్న డిగ్రీలన్నిటికీ ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ అన్నిటికీ ఇది ఎలిజిబుల్, ఇందులో ఎటువంటి డౌటే లేదు. అలాగే మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక ఏంటంటే మీరు అడ్మిషన్ పొందాలనుకుంటే ఫేక్ స్టడీ సెంటర్స్ చాలా ఉంటాయి. వాటితో తస్మత్ జాగ్రత్త. మీరు మధ్యవర్తులు కానీ ఫేక్ స్టడీ సెంటర్స్ వారు చెప్పిన మాటలు కానీ అసలు నమ్మకండి. మీకు చదువుకోవాలని ఆసక్తి ఉంటే వెంటనే యూనివర్సిటీ వెబ్సైట్ ఓపెన్ చేసి ఆన్లైన్లో అడ్మిషన్ ప్రాసెస్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా యూనివర్సిటీని సంప్రదించండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న రికగ్నైజ్డ్ గుర్తింపు కలిగిన స్టడీ సెంటర్ను సంప్రదించండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా డిగ్రీ చదువుకోవాలని కోరిక ఉంటే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది, ఎంతో బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నా వీడియో రీచ్ అయ్యేలాగా మీ అందరూ షేర్ చేసి సహకరించండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.